డివైన్ సైన్ దైవ సంకేతం. మంగళవారం సెప్టెంబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. యోవేలు ఒకటి నాలుగు. గొంగళి పురుగులు విడిచిన దానిని మిడతలు తినివేసి ఉన్నవి. మిడతలు విడిచిన దానిని పసరు పురుగులు తినివేసి ఉన్నవి. పసరు పురుగులు విడిచిన దానిని చీడ పురుగులు తినివేసి ఉన్నవి. ఈనాటి దైవాంశము గొంగళి పురుగులు మిడతలు. నహూము మూడు పదిహేను పదహారు. అచ్చటనే అగ్ని నిన్ను కాల్చివేయును, ఖడ్గము నిన్ను నాశనము చేయును. గొంగళి పురుగు తినివేయు రీతిగా అది నిన్ను తినివేయును. నీవు సంఖ్యకు గొంగళి పురుగులంత విస్తారముగాను మిడతలంత విస్తారముగాను ఉండుము. నీ వర్తకులు లెక్కకు ఆకాశ నక్షత్రముల కంటే ఎక్కువగానున్నను గొంగళి పురుగు వచ్చి అంతయు నాకివేసి ఎగిరిపోయెను. యోవేలు రెండు ఐదులో యెహోవా దినము వచ్చుచున్నదని మిడతల సైన్యం విధ్వంసం సృష్టించే విధానాన్ని వివరిస్తూ చెప్పబడింది. మిడతల సైన్యం పర్వత శిఖరాలపైకి దూకి అగ్ని జ్వాల మృంగివేసినట్లు శబ్దం చేస్తూ యుద్ధంలోకి దారి తీస్తాయని దేవుని కోపంతో కూడిన వినాశన శక్తిని సూచిస్తూ చెప్పబడింది. మిడతల సమూహం చేసే శబ్దం ఒక కట్టెలు పగుళ్ళు వచ్చేలా కాల్చిన అగ్ని జ్వాల చేసే శబ్దంలా ఉంటుంది. ఇది మిడతల వినాశనకరమైన కదలిక యొక్క భయంకరమైన శబ్దాన్ని నొక్కి చెబుతుంది. ఇది దేవుని ప్రజలు ఆయన మాటకు లోబడనప్పుడు దేవుని శిక్షగా వచ్చే వినాశనాన్ని సూచిస్తుంది. ఆమోసు నాలుగు తొమ్మిదిలో మరియు మీ సస్యములను ఎండు తెగులు చేతను కాటుక చేతను నేను పాడు చేసి తిని, గొంగళి పురుగు వచ్చి మీ విస్తారమైన వనములను, ద్రాక్ష తోటలను, అంజూరపు చెట్లను, ఒలీవ చెట్లను తినివేసెను. అయినను మీరు నా తట్టు తిరిగిన వారు కారు. ఇదే యెహోవా వాక్కు అని వ్రాయబడి ఉంది. ఇప్పుడైనను మీరు ఉపవాసముండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకముగా నా యొద్దకు రండి. ఇదే యెహోవా వాక్కు అని యోవేలు రెండు పన్నెండులో దేవుడు సెలవిచ్చాడు. అప్పుడు యెహోవా తన దేశమును బట్టి రోషము పూని తన జనుల ఎడల జాలి చేసుకొనెను. మరియు యెహోవా తన జనులకు ఉత్తరమిచ్చి చెప్పినదేమనగా, ఇకను అన్యజనులలో మిమ్మును అవమానాస్పదముగా చేయక మీరు తృప్తి నొందునంతగా నేను ధాన్యమును, క్రొత్త ద్రాక్షారసమును, తైలమును మీకు పంపించేదను అని యోవేలు రెండు పద్దెనిమిది పంతొమ్మిదిలో సెలవిచ్చాడు. మీరు కడుపార తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములను జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించునట్లు నేను పంపిన మిడతలను గొంగళి పురుగులను అను నా మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా ఇత్తును అని యోవేలు రెండు ఇరవై ఐదులో ఆయన పలికాడు. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము యోవేలు రెండు ఇరవై ఒకటి. దేశమా, భయపడక సంతోషించి గంతులు వేయుము, యెహోవా గొప్ప కార్యములు చేసెను. దేవుడు మనల దీవించి మిడతలను గొంగళి పురుగులను తినివేసిన సంవత్సరముల పంటను మరలా మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీ మాటకు లోబడనొల్లకపోవుట ద్వారా నీవు మమ్మును శిక్షించినందుకు నీకు మా వందనములు. మమ్మును క్షమించి మిడతలను గొంగళి పురుగులను తినివేసిన సంవత్సరముల పంటను మరలా మాకు దయచేయము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.